Hi friends, welcome back to ismartshreshamasri vlogs and tips. ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, నేను ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పాను కదా, టీఫా స్కాన్లో కానీ మిగతా స్కాన్లో కానీ మనకిచ్చే CRL, BPD, HC, FL, AC అంటే ఏంటి అనేది వాటి గురించి మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్పాను కదా. ఒకసారి అవి ఏంటో చూద్దాము. అంతకన్నా ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్దాం వీడియోలోకి. CRL గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. CRL అంటే క్రౌన్ రంప్ లెంత్ అన్నమాట. ఇది వచ్చేసి ఫిటస్ యొక్క హెడ్ నుంచి బటక్స్ వరకు తీసుకునే లెంత్ అన్నమాట. ఈ లెంత్ 6 వీక్స్ నుంచి 13 వీక్స్ లోపు మాత్రమే చేస్తారు. ఆ తర్వాత వచ్చే స్కానింగ్లో మనకి CRL measurement అనేది ఇవ్వడం జరగదు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆరో మార్క్ అనేది ఫిటస్ హెడ్ నుంచి బటక్స్ వరకు చూపిస్తుంది చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి BPD. BPD అంటే బయాపెరిటల్ డయామీటర్. ఫిటస్ యొక్క బరువుని అంచనా వేయడానికి ఉపయోగించే మెయిన్ ఇంపార్టెంట్ బయోమెట్రిక్ పద్ధతి. ఇది ఎలా కొలుస్తారు అంటే, బేబీ హెడ్ ఏదైతే ఉంటుందో బేబీ హెడ్కి 2 వైప్స్ ఉన్న మిడిల్ గ్యాప్ వ్యత్యాసం ఏదైతే ఉంటుందో దాన్ని 13 వీక్స్ తర్వాత కొలుస్తారు. ఇది మెయిన్గా 13 వీక్స్ తర్వాత నుంచి డెలివరీ అయ్యే వరకు ఎంత ఉంటుంది అంటే సుమారు 2.4 సెంటీమీటర్స్ నుంచి 9.5 సెంటీమీటర్స్ వరకు పెరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే HC. HC అంటే హెడ్ సర్క్యూంఫరెన్స్. అంటే ఫిటస్ ఏదైతే ఉంటుందో ఫిటస్ యొక్క హెడ్ చుట్టు కొలతను ఇది కొలుస్తుందన్నమాట. ఇది కూడా ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినాక 13 వారాల నుండి కొలవడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే FL అన్నమాట. FL అంటే ఏంటి అంటే ఫీమేల్ లెంత్, అంటే తొడ పొడవుని కొలవడం అన్నమాట. ఇది శరీరంలోని పొడవైన ఎముకను కొలుస్తుంది. పొడవైన ఎముక అంటే తొడ దగ్గర ఉండే ఎముకను కొలుస్తుంది. అంతేకాకుండా ఇది 14 వారాల నుండి కొలుస్తారు. ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎన్ని సెంటీమీటర్స్ పెరిగే అవకాశం ఉంటుంది అంటే స్టార్టింగ్ వచ్చేసి 1.5 సెంటీమీటర్స్ నుంచి ఎండింగ్ వరకు 7.8 సెంటీమీటర్స్ వరకు పెరగడానికి అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే AC. AC అంటే అబ్డామినల్ సర్క్యూంఫరెన్స్ అన్నమాట. ఇది ఉదరం యొక్క చుట్టుకొలతను కొలవడానికి దీన్ని ఉపయోగిస్తారు. ఇది ప్రెగ్నెన్సీ టైంలో కంపల్సరిగా చేయవలసింది. ఇది ఫిటస్ యొక్క వయసు కంటే ఫిటస్ యొక్క వెయిట్ని పర్యవేక్షించడానికి ఉపయోగపడుతుందన్నమాట. అందుకనే మనకి స్కానింగ్లో కూడా కంపల్సరిగా దీని లెంత్ అనేది ఇస్తారన్నమాట.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే EFW. EFW అంటే ఎస్టిమేటెడ్ ఫిటల్ వెయిట్ అన్నమాట. ఈ ఎస్టిమేటెడ్ ఫిటల్ వెయిట్ అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, AC, BPD, HC, FL ఏదైతే ఉందో వీటన్నింటి లెంత్ ద్వారానే, వీటన్నిటి బరువు ద్వారానే మనకి బేబీ వెయిట్ అనేది వస్తుంది కనుక బేబీ యొక్క వెయిట్ని అంచనా వేయడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, మీకు కనుక ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching my video. Bye friends, have a nice day.